వచ్చేందుకు పోతున్నారా? అదే ఇంట్లో చేరేది ఉంది కదా, సరుకులు కావాలా. మొన్నంటే పాప పోయిందా లేదో ఈ గృహప్రవేశం కదా అంటారా అంటారా. సరే సరే మళ్ళా మాట్లాడతాలే. మన అయిపోయి వచ్చినాడా ఫ్రెండు. సరే సరే మళ్ళీ మాట్లాడు. ఎప్పుడొత్తివిరా?
రాత్రి వద్దన్నా.
బాగున్నావా?
బాగుండు. ఏం బాగులేదన్నా ఏందో కానీ ఏం లేదన్నా.
ఏ అట్లున్నావు?
ఎవరు ఫోన్లో?
దూరం బంధువులు పాపేళ్ళకి మనం రాలే, ఇంటికి చేరేది. నేను కొచ్చేరుకు పోతాను సరుకులు అన్నీ వేసుకోవాలా, అందుకు ఇంటికి చేరింటే రమ్మని అందరినీ గృహప్రవేశానికి.
బంధువులు మనకు అవసరం ఉంటే వస్తారు, అవసరమైన దానికి రారు, అనవసరమైన దాంట్లోకి వస్తారు బంధువులు.
ఏం చేస్తాం ఇంకా మామూలు ఇంకా ఒకవేళ కొంతమంది అట్లా ఉన్నారు పాగొట్టుకోలేం కదరా బంధువులను. నువ్వు చెప్పేది కరెక్టే. అవసరానికి ఏమో ఇవి అంటారు, టైం అన్నప్పుడు ఎవరు రారు. కాదురా, పిల్లోనికి జాబ్ పోయిందంటే ఎవరు అనుకుంటా అంటే ఇంటి నిజమా అబద్ధమో. మళ్ళీ నేను అంటాను తప్పుగా అనుకోవద్దు, నా మీద కోపం చేసుకోవద్దు. ఎవరు అనుకుంటా అంటే ఊర్లో తెలిసా అది నిజమా కాదు, అట్లా నువ్వే వచ్చినావు ఓ మాట అడిగితే పోతుందని అడిగితే నిజమేనా?
నిజమేనన్నా, జాబ్ పోయింది, ఏంటికి తీసేసినారు.
పాపం బాగా అయిపోయింది, పాపం బాగా అయిపోయింది కదరా. ఏమి
నాకు జాబ్ పోయింది అనే దానికంటే నా ఇట్లా అడుగుతారు చూడు అందరూ, దానికి ఎక్కువ కోపం వస్తుంది.
నిజమేరా, ఊర్లో నలుగురు నాలుగు రకాలు అనుకుంటారు.
ప్రతి ఒక్కరు జాబ్ వచ్చిందా, జాబ్ పోయిందంటే మళ్ళా వచ్చిందా, ఏమైనా ఎలా పడిపోయి ఉంటుందా సిక్కేకి?
కరెక్టే పాపం, నీ మాసం కూడా కరెక్టే. ఏళం చేసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఈ కాలంలోనూ.
ఎలా నిజమే మడే,
కరెక్ట్, బాగా బతికి ఎట్లా అంటారు, బతుకుంటే ఇట్లా అంటారు.
నిజమే. ఎలా పడిపోయి ఉంటే తీసుకోవచ్చు, జాబ్ సిక్కిందా జాబ్ వచ్చిందా అంటే ఏ ఎలా అంగిట్లో ఏమన్నా దొరికేకి
సరే సరేలే కానీ ఇప్పుడు ఎట్లా ఏం చేయాలనుకున్నారా? జాబు రాలేదంటే ఎవరైనా కానీ కోపం చేసుకుంటారు, జాబ్ వచ్చిందంటే నువ్వేందుకు అంత కోపం చేసుకుంటున్నావు?
అన్న. ఇప్పుడు రాలేదంటే అదొకటి, వచ్చిందా వచ్చిందా అని ఎగతాళిగా అడుగుతారంటే
మామూలే రా, జనాలు ఏందో అడుగుతుంటారు లేదా కానీ అవంతా అట్లా అనుకుంటే అట్లరా. ఒకరు మాట ఒక మాట మామూలు కాదు, లోకులు కాకులు ఎన్నో అనుకుంటారు, అవన్నీ పట్టించుకోవాలి పోతా ఉండాల.
ఉంది. కానీ అన్న ఇది ఇంట్లోకి చేరేదంటున్నావు, ఇంట్లో ఎప్పుడు కడితివన్నా? బా ఎంత సంపాదించినావన్నా, బాగా కట్టినావంటే వేరే వాళ్ళు అంటారు కాదన్నా.
చెప్పరా
నువ్వు తినేకి జరిగేకే ఇబ్బంది పడతా అంటివి శానాను, లెక్క లేదు. ఇంట్లో బాగా కట్టినావంట, ఎట్లా కట్టినావు? లెక్క ఎటు నుంచి వచ్చా?
రా, నేను కూలినాలు చేసుకుంటే వాడిని, నా చేత ఏడవుతుందిరా. కొడుకు జాబ్ వచ్చింది వాడే కట్టిస్తాడు.
జాబ్ వచ్చిందా?
అవునరా, అందుకే అయిపోయి చూసుకుంటాను అంతా, ఇల్లు కట్టించేంతా అయిపోతే. నేనేమి ఇప్పుడు పని చేసేది ఏంది కూడా లేదు, పెద్ద పని చేద్ది అన్నాడు. ఊరికే అంత చిన్న చిన్న పనులకు పోతా అంత ఎక్కువ పట్టించుకున్నాను, అంతా వాడే చూసుకుంటాడు.
జాబ్ వచ్చి అన్నా అన్న?
జాబ్ వచ్చా ఒక 6 నెలలు అవుతుందిరా. 6 నెలలు 7 నెలలు 8 నెలల దాకా అవుతుంది అలా దాదాపు
ప్యాకేజ్ ఎంత?
ఒక 6 లక్షల దాకా ఉందిరా. ఏరా చెప్పు ఏం విశేషాలు?
ఏమీ లేదు.